హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను కజ్జికాయలు చేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు. అండ్ వీకెండ్ టైంలో కానీ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్ ప్రాసెస్లో కజ్జికాయలు చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా, అలానే ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీ ప్రాసెస్లోనే కజ్జికాయలు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. నేను చిన్న సైజు కొబ్బరికాయ తీసుకున్నానండి. నేను కొబ్బరికాయ కూరతో తీస్తున్నాను. ఇది మనకి మార్కెట్లోనే అవైలబుల్గా ఉంటుందండి. కొబ్బరి కూరతో తీయడం కష్టం అనిపిస్తే మనకి ఇది మొత్తం కొబ్బరికాయని ముక్కలు ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో 2-3 సార్లు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ టైం అయితే తీసే వాళ్ళకైతే కొంచెం చెయ్యి నొప్పి అనిపిస్తుందండి. బట్ తీసే వాళ్ళకైతే అలవాటు అయిపోతుంది కాబట్టి అంత పెయిన్ అయితే అనిపించదు. ఇట్లా మొత్తం అంతా కూర తీసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది మనం మెజరింగ్స్ కోసం ఒక చిన్న కప్పు తీసుకుని దాంట్లోకి 2 కప్స్ వరకు నేను తీసుకున్నానండి. కొబ్బరికాయ తురుము బౌల్లోకి వేసేటప్పుడు పై పైన వేసుకోవాలండి. అంచుపెట్టి వేసుకుంటే మనకి క్వాంటిటీ అనేది మనకి ఎక్కువ వచ్చేస్తుంది. ఇట్లా పై పైన వేసుకున్న తర్వాత మనము ఒక ప్లేట్ తీసుకుని అందులోకి 2 కప్స్ వరకు వేసుకోవాలి. నాకు కరెక్ట్గా ఒక చిన్న సైజు కొబ్బరికాయ తీసుకున్నాను కాబట్టి నాకు 2 కప్స్ వరకు వచ్చిందండి. అదే మీరు ఎక్కువ క్వాంటిటీతో చేయాలనుకుంటే కనుక ఒక పెద్ద సైజు కొబ్బరికాయ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు బెల్లం తురుముకోవాలండి. నేను మెత్తని బెల్లం తీసుకున్నానండి. ఇది మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది చాక్ తోటి కొంచెం కొంచెం మనం తీసుకుంటూ ఉంటే బెల్లం అనేది వచ్చేస్తుంది. అదే గట్టి బెల్లం అయితే కొంచెం పగలగొట్టుకొని తీసుకోవాలి. అది ఎంత ప్రాసెస్ కాబట్టి నేను ఇది మెత్తని బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఇలా అంతా తురుముకున్నాక ఇది నేను ఒక కప్పు వరకు తీసుకున్నానండి బెల్లం. కొబ్బరి తురుము ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం కూడా తీసుకోవాలండి. ఇప్పుడు బెల్లము ఒక కప్పు వరకు తీసుకున్నాక ఇది పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 3 నుంచి 4 ఇలాచీలు దంచుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలాచీలు దంచుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పున్నర వరకు మైదా తీసుకోవాలండి. ఇప్పుడు మైదా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను వేడి చేసిన ఆయిల్ అయితే వేయట్లేదు, నార్మల్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మీరు నెయ్యి వేడి చేసుకుని అయినా వేసుకోవచ్చు.
మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండి తీసుకుని ముద్దలాగా కట్టాలండి. ఇలా కడితే మనకి ఆయిల్ అనేది ఇంక వేయక్కర్లేదు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని ముద్దలాగా చేసుకోవాలి. అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకుని చేసుకోవచ్చండి. లేదు అంటే మనము వేసుకున్న వాటర్ తోటే పిండి మొత్తాన్ని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని కూడా కలిపి పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కజ్జికాయలకి స్టఫింగ్ కోసం మనము ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వరకు తీసుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లం వేసుకోవాలండి. ఆ తర్వాత అలాగే తురుముకున్న కొబ్బరి తురుము ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంత వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కొబ్బరి తురుము అనేది మాడిపోతుంది, టేస్ట్ అనేది కూడా మారిపోతుందండి. ఇప్పుడు మొత్తం అంతా ఇట్లాగా కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఇలా కలుపుకున్నాక ఇందులోకి మనం దంచి పెట్టుకున్న ఇలాచీలు కూడా వేసుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఇదంతా చేసుకోవాలండి, ఈ ప్రాసెస్ అంతా. ఇప్పుడు ఇలా మనం అంతా చేసుకున్నాక ఇది తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా అంతా దగ్గరికి రావాలండి. ఇలా దగ్గరికి వస్తే మనకి స్టఫింగ్ అనేది రెడీ అయినట్లు. సో ఇది ఇప్పుడు పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు పిండి అనేది చూద్దామండి. ఇప్పుడు పిండిని తీసుకుని కొద్ది కొద్దిగా ఉండల కింద తీసుకోవాలి. పెద్ద సైజు ఉండల కింద తీసుకుని మనము చపాతీలు అయితే ఎట్లా చేస్తామో అదేవిధంగా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఉండను తీసుకుని ఆ పైన కొద్దిగా మైదా పిండి చల్లుకోవాలి. చల్లుకుని ఒక పెద్ద సైజు చపాతీలాగా చేసుకోవాలండి. ఇప్పుడు పెద్ద సైజు చపాతీలాగా చేసుకున్న తర్వాత నేను చిన్న చిన్న సైజు బౌల్ తీసుకున్నానండి. రౌండ్ షేప్ కోసం నేను తీసుకున్నాను. మీరు చిన్న సైజు చపాతీలాగైనా చేసేసుకోవచ్చండి. నేను చిన్న సైజు కజ్జికాయలు అయితే చేస్తున్నాను, అందుకని నేను బౌల్ తీసుకుని నేను కట్ చేస్తున్నానండి. బౌల్ పెట్టి దానిపైన గట్టిగా ప్రెస్ చేస్తే మనకి రౌండ్గా అనేది కట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత ఆ పైన వేస్ట్ పిండి అనేది ఉంటుంది కదా, అదంతా తీసేసి మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదండి, అది మధ్యలో పెట్టి ఇలా చేసుకున్న మొత్తాన్ని స్టఫింగ్ తీసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం అన్నిటికి స్టఫింగ్ పెట్టిన తర్వాత కొంచెం వాటర్ తీసుకుని అంచుల చుట్టూరు కొంచెం డిప్ చేసుకుంటూ అంటించాలండి. ఇప్పుడు ఇలా వాటర్ని కొంచెం అంచులకి రాసిన తర్వాత ఇప్పుడు క్లోజ్ చేసుకోవాలండి. పైనున్న లేయర్ని కిందున్న లేయర్కి గట్టిగా అంటించాలి. నా దగ్గర కజ్జికాయలు చేసుకునేది లేదు కాబట్టి సో నేను చేతితోటే చేసేస్తున్నానండి.
గజ్జికాయలు చేసుకునేది మీ దగ్గర ఉంటే మీకు ఇంకా ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత చేతి వేళ్ళతోటి ఎడ్జెస్ అనేది కొంచెం కొంచెం అంచుకుంటూ వెళ్ళాలండి గట్టిగానే. అలా అయితేనే మనం ఆయిల్లో వేయగానే మనకి కొంచెం స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు అదే విధంగా మిగిలిన వాటిని కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసిన తర్వాత ఒక చిన్న సైజు ఫోర్క్ని తీసుకుని ఎడ్జెస్ని కొంచెం కొంచెం మనం ఫోర్క్ తోటి అంచుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత ఇవి పక్కన పెట్టుకుని మనము వీటిని ఫ్రై చేసుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన వాటిని కూడా ఇలానే చేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాతే మనం చేసి పెట్టుకున్న కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే గజ్జికాయలు అనేది త్వరగా మాడిపోతాయండి. ఇప్పుడు ఈ విధంగా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకున్న తర్వాత రెండు వైపులా మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. గజ్జికాయల్ని ఫ్రై చేసేటప్పుడు కాస్త నిదానంగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు ఇలాగా కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి తీసుకుని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలండి. ఇప్పుడు అదేవిధంగా మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉంటే సరిపోతుందండి. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్లోనే గజ్జికాయలు అనేది చేసేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా వీకెండ్ టైంలో కానీ లేకపోతే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ నేను ఇలా సింపుల్ వేలోనే చేసేస్తానండి. చాలా క్రిస్పీగా కూడా వచ్చినాయి. ఆయిల్ అయితే ఏం అబ్జర్వ్ చేసుకోకుండానే వచ్చాయండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీకు ఎప్పుడైనా చేసుకోవాలనిపిస్తే ఇలా చేసుకుని ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.